అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. ఇదిగో ఈ మొక్కలన్నీ చూడండి, అన్నీ ఒక దగ్గరికి వచ్చినాయండి, మాట్లాడుకుంటున్నాయండి. అప్పుడప్పుడు మనం ఇలా దగ్గరికి పెడితే అవి హ్యాపీగా మాట్లాడుకుంటా ఉంటాయి, అంతే కదా. మనమే మాట్లాడుకోవాలా, ఈ మొక్కలు కూడా మాట్లాడుకుంటాయి. బాగున్నాయి కదా చూడండి, ఇక్కడ దాకా చూడండి, ఈ గ్రీన్ మధ్యలో ఈ కలర్ ఎంత బాగుందో. ఇది చూడండి ఎన్ని పువ్వులు ఎన్ని మొగ్గలు, బాగున్నాయా, నచ్చినాయా? ఎంత బాగా అనిపిస్తుంది అండి ఇంటి ముందు మనకి ఇలా పువ్వులు కనబడితే చాలా బాగా అనిపిస్తుంది అండి. దీనికి కొంచెం ఎండ అయినా సరిపోతుందండి, కొంచెం అంటే ఒక 1 అవర్ అన్నా ఎండ ఉండాల్సిందేనండి. అయితే ఈ మొక్కలన్నీ ఇలా ఎందుకు దగ్గరికి వచ్చినాయి అనుకుంటున్నారు తెలుసా మీకు? ఇదిగో ఇక్కడ కూడా పెట్టుకున్నామండి, చూడండి ఎంత బాగున్నాయనండి. అసలు మనం ఎక్కడి అక్కడ మొక్కలు సర్దుకుంటే మనకు తెలియలే, కానీ అన్నీ ఒక దగ్గర పెడితే ఎన్ని మొక్కలోనండి, చాలా బాగా అనిపిస్తున్నాయండి. ముద్దుగా ఉన్నాయి, నేనేనా ఇన్ని మొక్కలు పెట్టుకున్నాను అనిపిస్తుంది. ఇదిగో ఇదిగో స్టాండులు చూడండి, స్టాండులు కూడా మేము ఇక్కడ పెట్టుకున్నాము. ఇదిగో ఇక్కడ హ్యాంగింగ్ వేసుకుంటున్నామండి. ఇక్కడ మనకి కుండీలు ఉన్నాయండి, అయితే వేయడానికి ఇబ్బంది అవుతుందండి. మేము ఇక్కడ రాడ్డు పెట్టించుకుంటున్నాము. హ్యాంగింగ్కి చాలా బాగుంటుంది. ఎన్ని మొక్కలు ఉన్నా మనం ఎన్ని కింద పెట్టినానండి, హ్యాంగింగ్ వేస్తేనే ఇంటికి లుక్ ఉంటుంది. నేను వేసిన తర్వాత చూసి చెప్పండి ఎలా ఉందో. హ్యాంగింగ్ వేసుకుంటేనే ఈ ఇంటికి అందం వస్తుంది, అంతే కదా. ఇదిగో చూడండి, ఇక్కడ మేము హ్యాంగింగ్ వేసుకున్నాం కదా రాడ్డు, మరి దానికి పెయింట్ వేయాలి. మరి పెయింట్ వేయకపోతే జంగు పడుతుంది, జంగు పడితే విరిగిపోతుంది కదా. మరి అందుకోసమనే మనం ఫస్టే పెయింట్ వేసుకొని హ్యాంగింగ్ కుండీలు వేసుకోవచ్చు, అప్పుడు చూడ్డానికి అందంగా కనబడుతుంది, అంతే కదా. ఇదిగోనండి మనం ఇక్కడ రాడ్ వేసుకున్నాం కదా, మరి ఇప్పుడు మనము ఇవి అక్కడ వేసుకుందాం. ఈ క్రీపర్ అండి చాలా బాగుంటుందండి, మరి ఇంటికి అందాన్ని పెంచే మొక్కలు క్రీపరు చాలా బాగుంటుంది. అందుకోసమని మేము ఈ రాడ్డు పెట్టించుకున్నాం. చూడండి ఎన్ని మొక్కలు పెట్టినానండి, మనకి ఇలా హ్యాంగింగ్ వేస్తేనే మన ఇంటికి అందం, అంతే కదా. మరి ఇప్పుడు మనం వీటిని వేసుకుందాం.
ఇదిగో చూడండి, బాగున్నాయా? కనబడతలేవా? ఇదిగో ఒకసారి చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలండి. ఇలాగే వదిలేస్తే ఎన్న లుక్ ఉందా చూడండి. అందుకే మనము ఎప్పుడైనా ఏ చెట్టు ఎక్కడ పెట్టాలి, ఏ మొక్క ఎక్కడ పెట్టాలి అనేది మనకు ఇంపార్టెంట్ కదండి. మరి ఇలా వదిలేస్తే అందం పోతుంది. అదే సెట్ చేసుకుంటే లుక్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి. ఇక్కడేమో స్టాండులు, ఇదిగో ఈ స్టాండులు మన ఇష్టం అండి. మనం ఎంత హైట్ పెంచుకోవాలి, ఎంత హైట్ తక్కువ పెట్టుకోవాలి అనేది మన ఇష్టము. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసుకోవాలి. ఇదిగో మనం ఎంత సన్నం చేసుకుంటేనండి మంచిగా బ్యాలెన్స్ ఆగుతుంది. ఇలా వెడల్పు ఉంటే మాత్రం బ్యాలెన్స్ ఆగది. దీనికి ఒక సపోర్ట్ కావాల్సిందే. బయట మనకి దొరుకుతుంది బ్లాక్ సీటు, అది వేసుకొని కుండీలు పెట్టుకోవాలి. ఇప్పుడు దీని మీద కుండీలు ఆగవండి. ఇలా అయితే ఇది సన్నం ఉంది కాబట్టి ఆగుతుంది. ఇది దగ్గరికి కట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ ఉన్నప్పుడు చిన్నగా కట్ చేసుకుంటే కుండీలు ఇక్కడ బ్యాలెన్స్ అవుతాయి. ఇదిగో పెట్టి చూపిస్తా చూడండి. ఇదిగో ఇలా బాగుంది కదా. అయితే ఇప్పుడు ఇవన్నీ సెట్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగో గులాబీలండి చూడండి, కొంచెమే ఎండ తాకుతుంది కానీ ఈ చెట్టు ఎక్కువ పూస్తుంది పువ్వులు. కానీ కొంచెం ఎండ ఉన్నందుకు ఒకటి రెండు వచ్చినాయండి. ఇవైతే పూలు అసలే లేవండి, మొగ్గలు మాత్రమే ఉన్నాయి. పూలు వస్తలేవు, నీడకున్నందుకు పువ్వులు పూస్తలేవు. మేము ఈ గులాబీలు తీసుకెళ్ళి టెర్రస్ పైన పెట్టుకుంటాం. కింద ఉన్న గులాబీలకి పైన టెర్రస్ పైన ఉన్న గులాబీలకి చాలా తేడా ఉందండి. వీటికి ఏమో పువ్వులు లేవు, టెర్రస్ పైన ఏమో మస్తు పువ్వులు పూస్తున్నాయండి. మరి ఇవి కూడా తీసుకెళ్ళి పైన పెట్టేస్తా, అంతే కదా. మరి పువ్వులు పోయినప్పుడు మనకి ఎందుకండి, ఎండలో పెడితే పూలు ఎక్కువ వస్తాయి. ఎవరైనా ఎండలో పెట్టాల్సిందేనండి. మనకు పువ్వులు రావాలి అంటే ఎండ కంపల్సరీ. సర్దడం అయిపోయిందండి. చాలా కష్టపడి మొక్కలన్నీ సర్దేసుకున్నాను, వాటర్ పట్టేసాను, గచ్చు కూడా కడిగేసాను. నా శారీ కూడా మురికైపోయింది. మరి నేను ఎలా సర్దుకున్నాను అనేది మీరు కూడా చూస్తారా? అయితే చూసేయండి. ఇదిగోనండి, మరి ఇష్టం ఉంటే కష్టం తెలియదు కదండి. నాకు మొక్కలు ఇష్టం కాబట్టి నేను కష్టపడి ఇదంతా సెట్ చేసుకున్నాను. చూడడానికి చక్కగా అనిపిస్తుంది అండి, బాగుంటుంది. నాకైతే బాగుంటుంది, నాకు నచ్చినట్టు చదువుకుంటాను. ఇదిగో చూడండి, మరి మనము ఎంత మంచి మొక్క తీసుకొచ్చి ఎంత మంచి కుండీలో పెట్టినా మనం డైరెక్ట్ కింద పెడితేనండి వాటికి అందమే రాదండి. మరి మనం ఇలా ఈ స్టాండుల మీద సెట్ చేసుకుంటేనే వాటికి అందం ఉంటుంది. మరి మీరు చూడండి, మనకి కడగడానికి కూడానండి ఈజీగా ఉంటుందండి. డైరెక్ట్ కింద పెడితే మొత్తం మట్టి మట్టి మురికి మురికి అయిపోయిందండి. అందుకోసమే నేను ఇలా ప్లాన్ చేసుకొని ఇలా స్టాండుల మీద పెట్టుకున్నాను. బాగుంది కదా, చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఈ మొక్క చూడండి, ఎలిఫెంట్ మొక్క అండి, చాలా బాగుంటుందండి. పెద్దగా ఆకులు వస్తాయి. ఇది మొన్ననే నాటుకున్నాను, కానీ కొత్త పిలకలు వస్తున్నాయండి. ఇక్కడ కింద ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. బాగుందండి. చూడండి, కడగడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి. మరి మనం డైరెక్ట్ కింద పెడితే అస్సలు బాగా ఉండవు, అసలు చూడడానికి కూడా అస్సలు బాగా నచ్చదండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఎండ తాకట్లేదని నేను ఇక్కడ గోడల మీద పెట్టుకున్నానండి. ఈ పువ్వులు ఏంటివి అనుకుంటున్నారు? స్టార్ క్లస్టర్ అండి. చాలా బాగుంటాయండి. ఎప్పుడు చెట్ల మీద పువ్వులు ఉండే ఉంటాయి, ఎప్పుడు ఉంటూనే ఉంటాయండి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. మరి ఇక్కడ మూడు అవే చెట్లు. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో హ్యాంగింగ్. ఇంకా వేస్తానండి, కొన్ని ఉన్నాయి కాబట్టి వేసాను, ఇంకా వేయాలి. చూడండి బాగుందా? అదిగో అక్కడ టైర్లు అండి.
ఇదిగో ఇందులో మొక్కలు పెట్టుకోలేదండి. ఏ మొక్కలు పెడితే బాగుంటాయా అని ప్లానింగ్ కదండి. ఊరికే పెట్టేస్తే సరిపోదండి. ఇందులో ఏవి సెట్ అవుతాయో అవే మనం చూసుకొని పెట్టాలి. అందుకోసమని ఆలోచిస్తున్నాను. ఇదిగో ఇక్కడేమో తులసమ్మ అండి. ఇప్పుడు మంచి రోజులు కాదని నార్మల్గా ఇందులో వేరే చెట్టు తీసుకొచ్చి ఇందులో పెట్టుకున్నానండి. తర్వాత ఇందులో పెట్టుకోవాలి. ఇది కొత్తదేం కాదండి, మీకు ఇలా చెప్తున్నాను. ఇందులో మొక్క లేదండి, అందుకోసమే నేను చెప్పట్లేదు. ఎండిపోయిందని చెప్పకూడదంట కదా, అందుకే మీకు చెప్పట్లేదు. ఇదిగోనండి, మొన్ననే నాటుకున్నాను కదా. ఇది ఏం చెట్టు అనుకుంటున్నారు? పికాక్ అండి, పికాక్ మొక్క అండి. కృష్ణునికి ఇష్టం కదా మరి మనకి నెమలి పెంచాలంటే. మరి ఇది కృష్ణుడు మా ఇంట్లో ఉన్నాడు కదా, అందుకోసమే ఈ మొక్క మా ఇంటికి వచ్చింది. బాగుంది కదా. ఇదిగో ఇదైతే భలే ఉంటుందండి చెట్టు. ఇదిగో ఇక్కడ కొంచెం పురుగు వచ్చింది. ఆకు కట్ చేయాలనిపిస్తలేదండి, ఈ ఆకు తీసేయాలి కానీ ఇష్టం లేదు తీయడం, అందుకోసమే అలా ఉంచేసాను. అంతే అంతేనండి. కడగడానికి ఈజీ అండి. మనం ఇలా స్టాండ్లో ఏర్పాటు చేసుకుంటే చూడడానికి అందంగా ఉంటుంది, కడగడానికి ఈజీగా ఉంటుంది, మన మొక్కలు భలే అందంగా కనబడతాయి. అంతే కదా, ఏమంటారు, కాదంటారా? ఇదిగో ఈ మొక్కలు చూడండి, ఇవి ఎండ తాకితే కలర్ఫుల్గా వస్తాయండి. ఎంత ఎండ తాకితే అంత కలర్ ఎక్కువ వస్తుందండి. ఏ మొక్కకైనా అంతేనండి. ఇండోర్ మొక్కలు అయితే కొంచెం తక్కువ కలర్ ఉంటాయి ఆకులు. మనీ ప్లాంట్ అయితేనండి మనము ఎన్ని మొక్కలైనా కటింగ్తో ఎన్నో పెట్టుకోవచ్చు అండి. ఒక్క మొక్క ఉంటే చాలండి, ఎన్నో పెట్టుకోవచ్చు.
ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ రాడ్ ఉంది కదండి. అయితే మనం దీపావళికి మంచి మంచి లైటింగ్స్ వేసుకోవచ్చు, దీపాలు పెట్టుకోవచ్చు, హ్యాంగింగ్ మన ఇష్టం అండి, ఎలాగైనా వాడుకోవచ్చు. ఇప్పుడు రాడ్ ఉంది కదా, నేను ఎలా పెడతానో దీపావళికి మిస్ కాకండి వీడియో, చాలా బాగా చేస్తాను, కంపల్సరీ చూడాల్సిందే. నచ్చిందా అండి? అయితే మీ అమూల్యమైన టైమును మా వీడియో కోసం కేటాయించి చూసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thanks అండి మీ అందరికీ. మాకు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే అండి, బాయ్ అండి.